నమః. నమస్తేనండి. అమ్మ ఆరాధనకు స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. ఈరోజు పంచమి. ఈ పంచమి తిథిలో వారాహిదేవిని మనము భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకు ఉన్న సకల దోషాలు కూడా తొలగిపోతాయి. పౌర్ణమి లేదా అమావాస్య ముగిసిన ఐదో రోజున వారాహిదేవిని పూజించడం ద్వారా మనకు గల దారిద్ర్యాలన్నీ కూడా తీరిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కనుక ఈ తిథి మహత్తరమైనది. మాతృకల్లో ఈ వారాహిమాత ఒకరు. మనం చేసే కార్యాలు ఏవైనా కూడా దిగ్విజయం కావాలి అంటే కార్యసిద్ధి కోసం వారాహిదేవిని పూజించడము చాలా ఉత్తమమైనది. అదీ కాకుండా పంచమి తిథిలో వారాహిదేవిని భక్తితో స్తుతిస్తే మనం అనుకున్న కోరికలు తీరిపోతాయి. ఆ రోజున వ్రతమాచరించి పూజిస్తే మనకు గల సకల రుణబాధలు కూడా దూరమవుతాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. వయోభేదం లేకుండా ఈ అమ్మవారిని ఎవరైనా పూజించవచ్చును. పంచమి తిథి రోజున వారాహిదేవి కోసము వ్రతమాచరించవచ్చును. పంచమి తిథిలో జన్మించిన వారికి ఈ తిథిన వారాహిమాతను పూజను ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఇంకా పంచమి తిథిలో జన్మించిన జాతకులు పుట్టకు పాలు పోయడము, వారాహిమాతను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మనకు కార్యసిద్ధి చేకూరుతుంది. వారాహి అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు మరియు రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని రక్షించాడు. అలా స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవిని వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపము. శ్రీలక్ష్మి సహస్రనామ స్తోత్రంలో వర వారాహి ధరణి ధ్రువ అనే నామం కనిపిస్తూ ఉంటుంది. హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతూ ఉంటారు. కనుక పంచమి సమయ సంకేత దండనాథ వారాహి సంకేత పోత్రిణి శివ మహాసేన వార్తాళి అరిగ్ని ఆజ్ఞా చక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా పిలుస్తూ ఉంటారు. కనుక ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు కూడా పదకొండు సార్లు పఠిస్తే మనము అద్భుతమైన ఫలితాలను పొందవచ్చును. ఈ వారాహిదేవి అమ్మవారి పూజ వల్ల మనకు గల సకల గ్రహ దోషాలు కూడా దూరమవుతాయి. ఈ రోజున అమ్మవారిని ఈ ఒక్క మంత్రాన్ని పఠించి పూజించినట్లయితే ఉన్నటువంటి ఏ రకాలైనా కూడా సమస్యలైనా కూడా దూరమవుతాయి. అటువంటి శక్తివంతమైన మాత మన వారాహి మాత.
ఆ మంత్రం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చింది అనుకుంటే మరియు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. మనలో చాలామంది ఎన్ని పూజలు పరిహారాలు చేసినా కూడా కోరికలు తీరడం లేదు అనుకునేవారు మూడు అక్షరాల బీజమంత్రాన్ని అనుకుని చూడండి. పది నిమిషాల్లో మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి. ఓం ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు అయితే ఎన్నిసార్లైనా కూడా మన ఓపికను బట్టి, మన తీరికను బట్టి ఎన్నిసార్లైనా కూడా జపాన్ని చేయవచ్చును. ఈ మన వారాహిమాత అమ్మ మంత్రాన్ని చేయడం వల్ల మనకున్న సమస్యలకు పరిష్కారం చక్కకుండా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో అమ్మవారిపై నమ్మకంతో పఠించినట్లయితే అమ్మవారు ఏదో ఒక రూపంలో మన సమస్యలు తొలగిపోయేటట్లుగా చేస్తుంది. ఈ వారాహి అమ్మవారికి పూజ సాయంత్రము ఆరు నుంచి తొమ్మిది లోపు చేయాలి. మరియు పూజ కోసం అమ్మవారి చిత్రపటం, కాస్త గంధము, తెలుపు రంగు పూలు మరియు సాంబ్రాణి ధూపాన్ని ఉండాలి. మన ఇంట్లో అమ్మవారి చిత్రపటం లేదు అనుకునే వాళ్ళు తలుచుకుంటూ మనం వెలిగించిన దీపాలనే అమ్మవారి స్వరూపంగా చూసుకుంటూ వారి మంత్రాన్ని స్మరించినట్లయితే అమ్మవారి కృపా కటాక్షాలు మనపైన ఎల్లప్పుడూ ఉంటాయి ఫ్రెండ్స్. ధూపాన్ని వెలిగించేటప్పుడు సాంబ్రాణి బొగ్గులు వెలిగించి దానిపై సాంబ్రాణి ధూపాన్ని వేయండి. మరియు అగరవత్తులు వెలిగించకూడదు. కాకుండా అమ్మవారికి మహాదీపంతో పాటుగా చిన్న దీపాన్ని కూడా వెలిగించాలి. నైవేద్యంగా నల్ల బెల్లము, రెండు నవ లవంగాలు ఉపయోగించాలి. కాకుండా సింధూరం కలిపిన అక్షంతలు వేస్తూ అమ్మవారి చిత్రపటానికి పూజ చేయాలి. లేదు అనుకుంటే వెలిగించిన దీపాలనే అమ్మవారి స్వరూపంగా భావిస్తూ వారికి భక్తిగా పూజను ఆచరించాలి ఫ్రెండ్స్. ఈ రోజున అంటే పంచమి తిథిన అమ్మవారికి రోజు సాయంత్రము ఆరు గంటల నుంచి పది గంటల లోపు దీపాన్ని, ధూపము, నైవేద్యము భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకుని మూడు లవంగాలు అరచేతిలో తీసుకుని ఈ మంత్రాన్ని ఇరవై ఆరు సార్లు అనుకోవాలి. మీరు ఏమి అనుకుంటే వెంటనే అది తీరిపోతుంది ఫ్రెండ్స్. మరియు నరదృష్టి, చెడు దృష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు పంచమి తిథి నాడు అమ్మవారిని పూజించాలి. కనుక ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. మంగళవారము ఈ తిథి వచ్చినందున ఈ పరిహారాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే కనుక మన కష్టము అనే మాట కూడా వినపడదు ఫ్రెండ్స్. శక్తివంతమైనది మన వారాహిమాత. అమ్మవారికి కావాల్సింది భక్తి, శ్రద్ధ, అమ్మవారిపై నమ్మకం మాత్రమే ఫ్రెండ్స్. ఈ రోజున ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలు చేసినట్లయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మన పైన ఎల్లప్పుడూ ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. జై వారాహిమాత.